హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే ఆఫ్టర్నూన్ మా ఇంట్లో అయితే ఎగ్ వేసి కార పులుసు అనమాట ముద్దగా పెట్టాను. ఎగ్గు అలానే ఇందులో అయితే వంకాయ ఉర్లగడ్డ కూడా వేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఈ కూర అయితే. అన్నంలోకి అయితే బాగుంటుందండి, రైస్లోకి మాత్రమే ఇది బాగుంటుంది. మధ్యాహ్నం మా ఇంట్లో స్పెషల్ ఇదన్నమాట. చూడండి ఎగ్ ఎలా వేసాను, ఇలా వేసాను అనమాట ఎగ్గు. సూపర్గా ఉందన్నమాట కూర అయితే. వావ్, సూపర్ కదా. ఇదన్నమాట మా ఇంట్లో మధ్యాహ్నం స్పెషల్. మరి మీ ఇంట్లో ఏంటి స్పెషల్ ఇవాళ? రోజుకొక ఎగ్ తినండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుని తిన్నామంటే ఎగ్ కూడా మనకేం బోర్ కొట్టదు అదనమాట. ఓకేనా? ఓకే అండి, అందరికీ బాయ్.